మత్తయి సువార్త పదమూడవ అజ్యాయం. ఆ నాల్తిలి యేసు ఊటి నుంచి బేలికి పోయి గలిలయ సరస్సు ఒడ్డిలి ఉక్కుండుసు. చానట్టాలు జనంగా అద్దాటుకు కూడి వందతుకు అది దోణి ఎక్కి ఉక్కుండుసు. ఆ జనంగలడ్డేరు ఆ సరస్సు ఒడ్డిలి నిలబూదు ఇంచు. అది అసలన పాతు చానా సంగతులు నీతికథ రూపతు కోరి సొనుసు. ఎన ఇండికే ఇదో నాటరాము నాటుతుకు బేలుకు ఓసు. అది విత్తనంగల చల్లందుకే కొంతన విత్తనంగులు ఎగిలి పక్కలి బూచు. ఆకాశ కుంజుగా వందు అసలు తిండ్రోడ్సు. మరి కొంతన విత్తనంగులు మన్ను ఇల్లార కెల్లి తర్రమేని బూచు. అటు మన్ను లోతుగా ఇల్లార్తులి అయ్య ఒలుజు. పొద్దు కుతరప్పుడు అసలుకు వేర్లు ఇల్లార్తులి ఒగకు అయ్య నొర్దోసు. కొంతన విత్తనంగులు ముళ్ళు ఇక్కిర పొదకోరి బూచు. ఆనికే ముళ్ళు పొద ఒలుజు అసలు మిచ్చోడ్సు. మరి కొంతన విత్తనంగులు నల్ల తర్రమేని బూదు అయ్య ముప్పది అంతలుగా అరవై అంతలుగా నూరంతలుగా ఫలించుసు. నాను సొన్నూర్దు పతొండు శ్రద్ధగా కేకం. పెసేరి శిష్యులు వందు నేను నీతికథ రూపత కోరి అంతుగా అసలోటి వాసెత్తకరా ఇండు అత్త కేట్సు. పరలోకతి మర్మంగులు నాను నింగులకు వివరించినే ఆనికే అసలుకి వివరించి బుగుల్లా. ఇక్కిరాముకు ఇంకా ఎక్కువ కొడకబొగాకు, ఇల్లారాముకు అత్తుకు ఇక్కిరిది కూడా వాంగోటు బొగాకు. అయ్యా పాతిగిండి ఇక్కాకు ఆనికే అసలుకు కండిబొగుదుల్లా. అయ్యా కేకాకు ఆనికే అసలుకు ఇంగబొగుదుల్లా, అర్థం ఆగుదుల్లా. అంతిగిండే నాను నీతికథ రూపత కోరి అసలుకు బోధించకరే. దేవురు యెషయా ప్రవక్త గీలి సొన్నిచ్చే విషయంగులు అసలు విషయత కోరి నిజమాసు. అది అందేదిండికి నింగులు కేకుత్తుకు కేకారంగా ఆన అర్థం చేందు మాటంగా, నింగులు పాకుర్తుకు పాకారంగా ఆనా నింగులు గ్రహించమార్సంగా. అంతుగిండికే ఈ జన హృదయంగా మొద్దు బారోసు. అయ్య కేకారకుండా అసుకు సొయ్యలన మూసిగిండుసు. అయ్య పాకారకుండా అసుకు వలపంగలన మూసిగిండుసు. అయ్య కన్నుగోటి పాతు సొయ్యిలోటి కేటు హృదయంలోటి అర్థం చేందుగిండు నా కల్లి తిర్జట్టానికి నాను అసలు నైతే చెయ్యందే. నింగు వలపంగా పాకెక్కి నింగు సొయ్యలు ఆలకించక్కి అంతుగిండే దేవుడు నింగల్న దీవించుసు. నింగులు పాకుర్త పాకు ఇండు, నింగులు ఆలకించర్త ఆలకించు ఇండు చానట్టాలు ప్రవక్తలు న్యాయవంతులు ఆశించుసు. ఆనికే అయ్యా పాకమార్దోసు ఆలకించమార్దోసు. ఆనికే నాటరావుంటు నీతికథ అర్థం అందేది ఇండికే పరలోక రాజ్యత గురించి సువార్తన కేటు అత్త గ్రహించమాటారాము ఎగిపక్క కోరి బోధ ఇత్తనం పోలి ఇక్కి. అతడు హృదయత కోరి ఇక్కిర దేవురుటు వాక్యత బెరీదెవం వందు పిచ్చుకుండు ఓకు. దేవురు సందేశత కేకార్తు కోరే కుశాలోటి అంగీకరించరాము కెల్లు తర్రమేని బోధ విత్తనం పోలీకి. ఆనికే అత్తుకోరి ఏర్లు ఇల్లార్తుకు అయ్యా కొంతన కాలమే నిలబొగాకు. సువార్త గురించి శ్రమలు హింసలు వందప్పుడు అయ్య బీతిగిండు ఉట్టుడాకు. దేవురుటు రాజ్యత గురించి కేటు ఒప్పిగిండు అంగీకరిచ్చు ఇహలోక బాధలు ధనయామోహాలు ఇక్కిరాము ముళ్ళు పొదకోరి బోధ విత్తనం పోలి ఇక్కి. అది కేట వాక్యత అనిచోడాకు. దేవురుటు సందేశత కేటు తెలిజిగిండు ముప్పదంతలుగా అరవై ఐదు అంతలుగా నూరంతలుగా ఫలించరాము సారం ఇక్కిర తర్రమేని బోధ గింజన పోలి ఇక్కాకు. యేసు అసలుకు మరుండు నీతి కథన సొనుసు. పరలోక రాజ్యం ఈ తీరుగా ఇక్కి. ఉండు రైతు అత్తు కొల్లకోరి నల్ల గోధుమ ఇత్తనంగలన చలుసు. జనంగలు ఒరుగోగందుకే అతడు పగతారు వందు గోధుమ గింజల నెడిలి కలుపు మొక్కల గింజలన చల్లి ఓడిపోసు. పైరు వలుజు కంకులు వందప్పుడు కలుపు మొక్కలు కంకులు కూడా అతుకు కండిబూచు. అప్పుడు రైతు దాటుకు అతడు సేవకుడు వందు, అయ్యా నేను నీటు కొల్లకోరి నల్ల గింజలన చల్లున, అత్తుకోరి కలుపు మొక్కలు ఎనగ వంచు ఇండు అత్త కేట్సు. అత్తుకాదు ఇది నటు పగతారుగా చేంద పనే ఇండుసు. అప్పుడు అయ్యా నంగులు పోయి కలుపు మొక్కలను పిచ్చోడ సొన్నికా ఇండు అత్త కేట్సు. మాన మాన కలుపు మొక్కలు పిచ్చోడందుకే అత్తో పాటు గోధుమ మొక్కలు కూడా పిక్కారంగందో. పంటకాలం వారురు దాకా రెండు పంటలు ఒలోటుంగో. అప్పుడు అరకరాసులోటి మున్నిగా కలుపు మొక్కలన వాంగి నెరుపుకోకు ఓడుత్తుకు కట్టలు కట్టి గోధుమలను అటు కొట్లుకోకు వాంకిండు వాంగోయిండు సొనుసు. యేసు ఇంకొన్ని నీతి కథన అసలోటి సొనుసు. పరలోక రాజ్యం కొల్లకోరి నాటబోద ఉండు చిన్న ఆవగింజ పోలీకి. అడ్డు గింజల కోరి అది చిన్నది ఆనపటికి అది కూరగాయల మొక్కలడ్డి కోరి బెర్దు గుబూరుగా ఎందు అతు కొమ్మలు కోరి ఆకాశ కుంజులు గూళ్ళు కట్టిగాకు. అది అసలోటి మరుని నీతి కథన సొనుసు. ఉండు పైది పులిసిన పిండిన మూడు మానికల పొలసార పిండి కోరి కలుపుసు. అప్పుడు ఆ పిండెడ్డి పులిసోసు. పరలోక రాజ్యం ఇత్త పోలి ఇక్కి. యేసు జనసమూహములకు విషయములడ్డి నీతి కథల ద్వారా బోధించుసు. నీతి కథలు ఎల్లారకుండా అది అందు బోధించల్లా. దేవురు ప్రవక్త గిట్ట సొన్నిచ్చ విషయంగలన ఎనగ నెరవేరరట్టు ఎనగ జరుగుసు. అది అందేదిండికే నాను నీతి కథలాగా బోధించారే. సృష్టి ఆరంభంత నుంచి రహస్యంగా ఇక్కిర్త బేలికి సొన్నారే.
అప్పుడు యేసు ఆ జనసమూహంగలన ఉట్టు ఊటుకు ఓనాక అతడి శిష్యులు అద్దాటుకు వందు గోధుమలు కలుపు గింజల నీతి కథన వివరించి ఇండు కేట్సు. అత్తుకు యేసు నల్లగింజలను నాటరాము మనసు మోము. ఆ కొల్ల ఈ లోకం, నల్లగింజలు పరలోక రాజ్యతకు సంబంధించినాయా, కలుపు గింజలు బెరిదెవంకు సంబంధించినాయా. కలుపు మొక్కలను నాటరాము బెరిదెవం, పంటకాలం, తీర్పునాలు, కోతకాలం, దేవదూతలు. కలుపు మొక్కలన ప్రోగుసేందు ఎనగ నెరుపుకోకు ఓడాకు అనిగే తీర్పునాల్తులు జరగాకు. మనసు మోము అతడు దేవదూతలన అంపాకు. అయ్యా అతడు రాజ్యత కోరి తప్పు చేందాస్తలా చేయించరాసులడ్డిన పోగుసేందు నెరుపుగుండంకోకు ఓడాకు. అటు ఎప్పుడు అగటం ఎప్పుడూ బాధోటి పెళ్లికి కొరకటం ఇక్కాకు. అప్పుడు నీతిమంతులు అతడు తేపట రాజ్యత కోరి సూర్యుడి తీరుగా దగదగా మెరసాకు, నింగిలు శ్రద్ధగా కేకుం. పరలోక రాజ్యం కొల్లకోరి ఒలిచెచ్చబోద నిధి తీరిగా ఇక్కి. ఒండు అత్త కండిగిండు అటే ఒలిసెచ్చు కుశాలోటి ఓయి అతుకు ఇక్కిరి దడ్డిన ఇచ్చోటు ఆ కొల్లత్త కొండుసు. ఇంకా పరలోక రాజ్యం ఆనిముత్యం కోసం దేవర బేరగానం తీరుగా ఇక్కి. ఆ బేరగానం ఒండు ఇలువాన ముత్యత కండిగిండాక అత్త కొండిగిత్తుకు అతుకు ఇక్కిరి దడ్డిన ఇచ్చోడాకు. ఇంకా పరలోక రాజ్యం సముద్రతు కోరి ఓటబోద అడ్డి మీనులను పుడికిరా వల తిరిగా ఇక్కి. వల నిండోనప్పుడు అత్త ఒడ్డుకు గుంజి అటు ఉక్కుండు నల్ల మీనున బుట్టుకోకు ఓటు పనికి వారార మీనున పేటిడాకు. అనిగే తీర్పునాలు దేవుడి దూతలు వందు నీతిమంతుల నుంచి కెట్టాసలన వాంగోటు నెరుపుగుండంకోకు ఓడాకు. అటి అయ్య బాదోటి అగుదు పెళ్ళిళ్ళు కొరికాకు. ఈ ఎడ్డి అర్థం ఆశ ఇండు ఏసు అసలన కేట్సు. అత్తుగా అయ్య అర్థం ఆశ ఇండుసు. యేసు అసులోటి దేవుడి రాజ్యం గురించి బోధనలు కేట ధర్మశాస్త్ర ఉపదేశకులు అతడు ధనాగారం నుంచి పుదినిధులు పంగునిధులన ఎత్తేంద వరపైన తీరుగా ఇక్కి. యేసు ఈ నీతికథ సొన్నాక అటించి ప్రయాణమై అతడు సొంత ఊరుకు పోయి అటు యూదుల ప్రార్థనా మందిరతు కోరి జనంగులకు బోధించినప్పుడు అయ్యా ఆ బోధనల కేటు చాలా ఆశ్చర్యబోదు. ఈ జ్ఞానం ఈ శక్తి ఇతుకు ఏటించి వంచు? ఇది చక్క పనావుటు మోము. ఇతుడు తాయి మరియా, ఇతుడు సహోదరులు యాకోబు, ఏశావు, సీమోను, యూదా. అతడు అక్కతంసినాయ నమ్మురు నెడిలిక్కి. ఆనా ఇది అడ్డిన ఇది ఎనగ చెయ్యెక్కి ఇండి ఇండిగిండుసు. యేసు చేరుదు అసలుకు నచ్చుల్లా. అది అసులోటి సొంత గ్రామతాయ ఊటాయ అల్లదే ప్రవక్తన అడ్డి గౌరవించాకు ఇండి ఇండుసు. అతడు ఊరాయ అత్త నమ్ముల్లా. అత్తుగే అది అటు ఎక్కువ అద్భుతంగా చెయ్యిల్లా.